ys sharmila గారు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి జగన్ రెడ్డి అని స్టార్ట్ చేసిన తర్వాత సోషల్ మీడియా అవ్వచ్చు, లేకపోతే టీవీల్లో కానీ రాజకీయాలు మొత్తం అంతా ఈరోజు ఉరవకొండ సభలో డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే అభి Chandrababu నాయుడు అభిమాన సంఘాలన్నీ కలిపి Chandrababu ని జాకీలు పెట్టి లేపుతున్నారు అన్నట్టుగా కానీ, ఇంకా రాచమల్లు గారు అయితే ఏ ysr కూతురు కాదు, మా నేత కూతురు కాదు, ఇవతే పెంపుడు కూతురు అన్నట్టుగా మాట్లాడటం. అంటే వైసీపీ నుంచి ధర్మ కరణం ధర్మశ్రీ కూడా ఇందాక మాట్లాడారు. మొత్తం Chandrababu నాయుడు ఈ టార్గెట్ కానీ దాంతోపాటు వైఎస్ షర్మిలని అసలుకి రా రాజశేఖర రెడ్డి కూతురే కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏంటి సార్ ఈ ఈ స్ట్రాటజీ ఏంటండి?
అంటే రాజశేఖర రెడ్డి కూతురు కాదు అని అనటం లేదండి వాళ్ళు. వాళ్ళు ప్రస్తుతానికి సోనియాకి దత్తత వెళ్ళినటువంటి కూతురు,
ఓహో!
సోనియా గాంధీకి దత్తత వెళ్ళింది ఈవిడ, పెంపుడు కూతురు అని అంటున్నారు. దీన్ని ఆ కాంటాక్ట్స్లో నుంచి బయటకు తీసుకొచ్చి వక్రీకరించు ఓడించు అని ఒక పద్ధతి ఉంటుంది తర్కశాస్త్రంలో.
ఓకే.
అవతల వాళ్ళు చెప్పిన దాన్ని వక్రీకరించు తర్వాత ఓడించు అని, ఇది ప్రోగ్రాం.
ఓకే.
అందులో భాగంగానే ఈ పెంపుడు కూతురు అనే దాన్ని హైలైట్ చేసి పెడుతున్నారు. ఇది సెన్స్ ఎలా పెడుతుంది చూసేవాడికి, ఆ పైది చూసేవాడికి వైఎస్కే పెంపుడు కూతురేమో ఈవిడ, ఆయన ఒరిజినల్ కొడుకేమో అనిపించేలాగా వీళ్ళ కాన్స్పిరసీ అదే, వీళ్ళ ఉద్దేశం అదే, ఇది కలిగింపజేయటమే వీళ్ళ తాత్పర్యం, అందుకని అలా పెడుతున్నారు.
అవును. ఓకే.
అయితే మాట్లాడిన వాడి టెక్స్ట్ ఏమిటి, వాడి ఉద్దేశం ఏమిటి? సోనియా గాంధీకి పెంపుడు కూతురు అని
అనేది ఆయన ఆయన ఒక భావం.
మాట్లాడిన వాడి భావం. కానీ వీడు ప్రపంచానికి ఇస్తున్న సందేశం ఏమిటి? దాని నుంచి
మా మహానేత కూతురు కాదు, పెంపుడు కూతురు.
ఆయనకి పెంపుడు కూతురు అని, వైఎస్ పెంపుడు పెంచుకున్నటువంటి అమ్మాయి sharmila అని చెప్పే ప్రయత్నం.
ఆయనకు పెంపుడు కూతురు.
అంటే ఇలా అంటున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అని చెప్పి ysr అభిమానుల్ని రెచ్చగొట్టి వాళ్ళని జగన్ వ్యతిరేకంగా మోటివేట్ చేసి వాళ్ళని షర్మిలకు అనుకూలంగా మల మలిచేటువంటి ప్రోగ్రాం.
ఓకే.
అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఓటు బ్యాంకుని బద్దలు కొట్టి దానిలో నుంచి sharmila కొంత షేర్ బయటకు తెచ్చేసుకుంటే వీక్ అవుతుంది అది. ఇది వ్యూహం.
Okay. ఓకే.
sharmila Chandrababu నాయుడు ప్రయోగించిన అస్త్రం అని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఇక్కడ ప్రోగ్రామ్ ఏమిటంటే sharmila గారు మాట్లాడిన దాని మీద కాంట్రవర్సీ క్రియేట్ చేయటం ద్వారా వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్, అదంతా why YS vote బ్యాంకే, వైఎస్ ఓటు బ్యాంక్ మాత్రమే కాదు కాంగ్రెస్ ఓటు బ్యాంకే అటు వెళ్ళింది. దాన్ని చీల్చటం అనేది చేయాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారా అవుతుంది, sharmila కాంగ్రెస్ కలిస్తే అవుతుంది. ఇది ఫార్ములా.
ఓకే.
ఈ ఫార్ములా వర్కౌట్ అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ వీక్ అవుతాయి.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. అది ఈ ఎన్నికల్లోనే అవుతుందా, ఇంకో రెండు మూడు ఎన్నికల తర్వాత అవుతుందా అనేది వేరే గొడవ.
హ్మ్.
కానీ ప్రోగ్రాం మొదలవ్వాలి. ప్రోగ్రాం మొదలైతే ఎప్పటికైనా ఎండ్ అవుతుంది. అందుకని ఈసారి ప్రారంభించాలి అన్న ఉద్దేశంతో షర్మిలను పట్టుకొచ్చారు.
హ్మ్.
అంటే ఇప్పుడు రెండు జాతీయ పార్టీలు గద్దల్లా కూర్చున్నాయి అక్కడ. రెండు జాతీయ పార్టీలు యుద్ధమేమో రెండు ప్రాంతీయ పార్టీల మధ్య ఉంది.
హ్మ్.
టీడీపీ వైసీపీ యుద్ధం అది, బీజేపీ కాంగ్రెస్ అనే రెండు జాతీయ పార్టీలు గద్దల్లా కూర్చున్నాయి. కూర్చుని జగన్మోహన్ రెడ్డి పార్టీని తినేయటం కాంగ్రెస్ పార్టీ వ్యూహం. జగన్మోహన్ రెడ్డి పార్టీని తినేస్తే తప్ప దీనికి లైఫ్ లేదు, ఎందుకంటే దాని జీవం ఇక్కడి నుంచే వెళ్ళింది.
వెళ్ళింది. హ్మ్.
సో అదే దాని programme, Congress party programme. B J P కుదిరితే టీడీపీని తినేయాలని చూస్తోంది, అది వాళ్ళ ప్రోగ్రాం.
హ్మ్.
వాళ్ళేమి కూటమిలోకి రారు. ఇప్పుడు జనసేన టీడీపీ కూటమిలోకి బీజేపీ వచ్చే ప్రసక్తి లేదు.
టీడీపీ.
బీజేపీని సాధ్యమైనంత వరకు రాకుండా ఉంటే మంచిది అనుకుంటున్నాడు ఆయన. ఇంతకుముందు వచ్చిన సర్వేలు కూడా టీడీపీ జనసేన కూటమి గెలిచే అవకాశం ఉంది అని చెప్పిన సర్వేల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే బీజేపీతో కలిస్తే ఓట్లు తగ్గుతాయి, లెఫ్ట్తో కలిస్తే ఓట్లు పెరిగే అవకాశం ఉంది అని సర్వేల్లో స్పష్టంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
బీజేపీ మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఏ లెవెల్లో వ్యతిరేకత ఉందో, రాష్ట్రాన్ని విడగొట్టింది అనే పేరుతో కాంగ్రెస్ పార్టీ మీద ఆంధ్ర ప్రజల్లో ఇప్పటికీ వ్యతిరేకత అలాగే ఉంది.
హ్మ్.
విలన్గా చూస్తున్నారు ఆ పార్టీని అనేది కదా వీళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తోంది.
అవును.
దాదాపు అదే వ్యతిరేకత బీజేపీ మీద కూడా ఉంది, బీజేపీ మీద ఉంది. ఆల్రెడీ ఒక ట్రోల్ నడుస్తోంది. అదేంటంటే ఆంధ్రుల అలక, అంటే అయోధ్య మీద ఆంధ్రుల అలక రాముడి మీద అలకగా చూడొద్దు, మోడీ మీద అలకగా చూడండి అని ఒక వాక్యం రాసి సర్క్యులేషన్లో పెట్టి ట్రాల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే మాకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు ఇవన్నీ, అలాగే మీరు ఎన్నికల సమయంలో చెప్పినవి ఏవి నెరవేర్చలేదు,
విశాఖ ఉక్కుకు సంబంధించి కూడా అదే.
విశాఖ ఉక్కు పట్టించుకోలేదు, అది పోయింది, అది మీరే తీసేశారు, అలాగే మా ముఖ్యమంత్రిని మీరు కంట్రోల్లోకి తీసుకున్నారు, పోలవరం లేదు, పోలవరం జాతీయ ప్రాజెక్ట్ అయినా మీరు ఏనాడు దాన్ని పట్టించుకున్న పాపాన్ని పోలేదు.
పట్టించుకోలేదు. హ్మ్. హ్మ్. పట్టించుకోలేదు. హ్మ్.
కాబట్టి ఆంధ్ర రాష్ట్రం నాశనం కావటంలో బీజేపీ పాత్ర గణనీయంగా ఉంది,
హ్మ్. ఓకే.
అందుకని మేము అయోధ్య వైపు చూడలేదు, రాముడితో మాకు గొడవ లేదు, మోడీతోనే గొడవ అని ఒక ఒక స్టోరీ సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి బీజేపీ మీద కూడా వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ మీద ఎంత వ్యతిరేకత ఉందో అదే వ్యతిరేకత బీజేపీ మీద కూడా ఉంది.
బీజేపీ మీద కూడా ఉంది. హ్మ్.
దీన్ని యాక్సెప్ట్ చేయాలి. బీజేపీతో గనక సంబంధం పెట్టుకుంటే టీడీపీ జనసేన కూటమి, ఇది వాళ్ళ మీద కూడా రిఫ్లెక్ట్ అవుతుంది, అది ప్రమాదంగా మారే అవకాశం ఉంది.
హ్మ్.
అందుకని బయటకి వద్దు అనకుండా బీజేపీ మన వైపు రాకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నాడు ఆయన Chandrababu.
హ్మ్.
బీజేపీ కూడా ఇప్పుడు ఆయనతో ట్రావెల్ అవ్వాలని అనుకోవడం లేదు, తను విడిగానే పోటీ చేస్తుంది. సో కాంగ్రెస్ పార్టీ వ్యూహం ఏంటంటే వైఎస్ఆర్సీపీని దెబ్బకొట్టడం కోసం వాళ్ళు వ్యూహాత్మకంగానే కాంగ్రెస్ పార్టీ రైజ్ అవ్వాలి, రైజ్ అయింది అనే ఇంప్రెషన్ ఇవ్వటం ద్వారా అక్కడికి వెళ్ళిపోయినటువంటి సాంప్రదాయ కాంగ్రెస్ వాళ్ళందరినీ వెనక్కి లాక్కురావాలి. అలాగే వైఎస్ టానిక్ కనుక ఉంటే, వైఎస్తో ఒక సంబంధం ఉంది కాంగ్రెస్ పార్టీకి అనేది కనుక ఎస్టాబ్లిష్ చేయగలిగితే బలంగా వైఎస్ అభిమానుల్ని కూడా ఇటు లాగొచ్చు.
హ్మ్.
వైఎస్ ఓటు బ్యాంక్ని, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ని జమిలిగా వైఎస్ఆర్సీపీ నుంచి వెనక్కి లాక్కురాగలిగితే ప్రభుత్వం పడిపోతుంది, వైఎస్ఆర్సీపీ దెబ్బతింటుంది. ఇది గనక జరిగితే అది తనకు ఉపయోగపడుతుందని Chandrababu నాయుడు అనుకుంటున్నాడు. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే, అంటే షర్మిల రాక పట్ల ఇద్దరికీ ఆనందం ఉంది,
<chuckles> ఆ!
వైఎస్ఆర్సీపీలోనూ ఆనందం ఉంది, తెలుగుదేశంలోనూ ఆనందం ఉంది.
హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటుని గణనీయంగా షర్మిల చీలిస్తే
Chandrababu ప్రాబ్లమ్
Chandrababu నాయుడు గెలవలేడు, మనం గెలుస్తాము
అనేది వీళ్ళ వీళ్ళ ప్రోగ్రామ్.
వీళ్ళది.
హ్మ్.
అందుకని తమ ఓట్ బ్యాంకుని కాపాడుకుని వాళ్ళకి అర్థమైపోయింది సీన్, కాంగ్రెస్ పార్టీ వ్యూహం వాళ్ళకి స్పష్టంగా క్లియర్గా అర్థమైంది.
హ్మ్. క్లియర్ కట్‌గా.
వీళ్ళు మన ప్రధానంగా ఉన్నటువంటి, మనం ఎక్కడి నుంచి అయితే ఓట్ బ్యాంకుని తెచ్చుకున్నామో ఆ ఆ సాంప్రదాయ ఓటు బ్యాంకుని తీసుకెళ్ళిపోవటం కోసం ప్రయత్నం జరుగుతోంది.
ఆ ఓట్ బ్యాంక్ కోసం వచ్చారు.
దీనికి తోడు వైఎస్ ఓటు బ్యాంకును కూడా దీనిలోంచి లాక్కెళ్ళిపోయే ప్రయత్నం జరుగుతోంది.
హ్మ్.
దీన్ని మనం సీరియస్గా అడ్డుకుంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడంలో షర్మిల మనకు ఉపయోగపడుతుంది. తద్వారా అన్న విడిచిన అస్త్రమే ఆవిడ.
ఓకే.
ఇది కనుక జరిగితే నిజంగా వాళ్ళ ప్రోగ్రాం కనుక సక్సెస్ఫుల్గా జరిగి వాళ్ళు ఓట్ బ్యాంక్ అంటే వాళ్ళ ఓట్ బ్యాంకు దీని ద్వారా కాంగ్రెస్ వైపు టర్న్ అవ్వకుండా చూసుకోగలిగితే డెఫినెట్గా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడంలో షర్మిల గారు కీలక పాత్ర పోషిస్తారు.